Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక మొదటిది చూసినట్లయితే మనకు DSC అప్లికేషన్లు షురు అయినాయి కదా. సో నిన్న తొలి రోజు దాదాపుగా 300 అప్లికేషన్లు రావడం జరిగింది. 288 అని ఇచ్చారు, కానీ కొన్ని పత్రికల్లో 300 కూడా అని ఇచ్చారు. సో ఫస్ట్ రోజు తొలి రోజు అయితే 300 మంది దరఖాస్తు చేసుకున్నారు. మనకు నిన్న ఇన్ఫర్మేషన్ బులెటిన్ రిలీజ్ చేసినటువంటి స్కూల్ ఎడ్యుకేషన్, సో ఎస్జిటి పోస్టులకు ఇంటర్లో పాస్ పర్సంటేజ్ ఏదైతే ఉందో 45 నుంచి మరి అది 40%కు తగ్గించడం జరిగింది. సో రాష్ట్రంలో టీచర్ కొలువుల భర్తీకి మరి అప్లికేషన్ల ప్రక్రియ మొదలైంది. సోమవారం మరి DSC ఇన్ఫర్మేషన్ బులెటిన్ మరి స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు రిలీజ్ చేసినటువంటి సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఇక ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే పాతోళ్లకు ఎడిట్ ఆప్షన్ ఇస్తారా లేదని చెప్పేసి చాలామంది మరి కంగారు పడుతున్నారు. ఎందుకంటే DSC 2023 కోసం మరి దరఖాస్తు చేసుకున్నటువంటి మరి ఇక 1,77,000 మంది ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో మళ్ళీ అప్లై చేయాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే అప్పట్లో మరి లోకల్ పోస్టులు తక్కువగా ఉండడం, మరి అసలే పోస్టులు లేకపోవడంతో చాలామంది మరి అభ్యర్థులు నాన్ లోకల్ కేటగిరీలో అప్లై చేసుకున్నారు. మరి ప్రస్తుతం వాళ్ళకి పోస్టులు ఉండడంతో మరి జిల్లాలు మరి పోస్టులు పెరగడంతో మరి జిల్లాలు మారడానికి మరి అభ్యర్థులు ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని చెప్పేసి అధికారులను మరి కోరారు. వాళ్ళు కూడా దాన్ని ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. మంగళవారం నుంచి ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ మీకు అందుబాటులోకి రానున్నదన్నమాట. ఇక చూసినట్లయితే డిఎడ్ మరి డిఈడి చేసినటువంటి వారితోనే మరి ఎస్జిటి పోస్టులు ఫిలప్ చేయనున్నారు. సో ఈసారి బీఈడి అభ్యర్థులకు అవకాశం లేదు. సో అది నోటిఫికేషన్లో కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక తెలుగు మీడియం పోస్టులు మనకు మొత్తం మీద చూసినట్లయితే దాదాపుగా తెలుగు మీడియం పోస్టులు మొత్తం చూసినట్లయితే దాదాపుగా మనకు 8,929 తెలుగు మీడియం పోస్టులు ఉన్నాయి. రాష్ట్రంలో మనకు ఈ 11,062 పోస్టులతో DSC నోటిఫికేషన్ వేయగా దాంట్లో 80% మరి పోస్టులు మరి తెలుగు మీడియం పోస్టులు ఉన్నాయంట. సో దాంట్లో అత్యధికంగా మరి తెలుగు మీడియంలో 929, తర్వాత ఉర్దూ మీడియంలో 1183 పోస్టులు ఉన్నాయన్నట్టుగా ఇక్కడ వివరంగా ఇచ్చారనమాట. సో హారిజాంటల్ విధానాన్ని అమలు చేయనున్నారు DSCలో. ఈ లెక్కన మరి మహిళలకు ప్రత్యేక పోస్టులు కేటాయించకుండా ఉన్న పోస్టుల్లోనే 33% వారికి కేటాయిస్తారనమాట. సో ఇదొకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత హెల్ప్ డెస్క్ నెంబర్ కూడా ఇచ్చారనమాట. సో మీకేమన్నా మరి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇంకేమైనా సందేహాలు ఉన్నా కానీ ఇక్కడ ఫోన్ నెంబర్లు ఇచ్చారు. తర్వాత మనకు ఈమెయిల్ అడ్రస్ కూడా ఇచ్చారనమాట. సో దానికి మీ యొక్క స్క్రీన్ షాట్ తీసి అక్కడ మీకు ప్రాబ్లం ఏందని చెప్పేసి మెయిల్ చేస్తే కూడా వాళ్ళు స్పందిస్తారనమాట. ఇక మీడియం వారీగా ఖాళీలు ఇప్పటివరకు మనం చెప్పాము, ఏమున్నాయి ఏందనేది ఇక్కడ ఒకసారి చూడండి. ఇక నిన్న జరిగినటువంటి ధర్నా చౌక్లో మరి 11,000 కాదు 25,000 పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి మరి ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో నిరుద్యోగులు ధర్నా చేశారు. మరి ధర్నా చౌక్లో నిరసన తెలుపుతున్నటువంటి ఆర్ కృష్ణయ్య సార్ మరి DSCతో పాటు టెట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చి తీరాలి, ఖచ్చితంగా 25,000 టీచర్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు మరి ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారనమాట. సో DSC ద్వారా 11,000 పోస్టులు మాత్రమే భర్తీ చేయడం కరెక్ట్ కాదన్నారు. టెట్ నోటిఫికేషన్ ఇచ్చేందుకు ప్రభుత్వానికి మరి ఉన్న ఇబ్బంది ఏమిటో చెప్పాలన్నారు. నిజమే, చాలామంది డిమాండ్ చేస్తూ ఉన్నారు, నిజంగా టెట్ కావాలి ఒకసారి ఖచ్చితంగా మాకు కూడా అవకాశం ఇస్తే బాగుంటుందని చెప్పేసి చాలామంది పోయినసారి వచ్చినటువంటి పేపర్ ఒకసారి చూసుకున్నట్లయితే మీరు చాలా హార్డ్గా వచ్చింది. అసలు ఉన్నటువంటి మార్కులు దాటించడమే కష్టంగా ఉన్నది పాత అభ్యర్థులకైతే. ఆల్రెడీ క్వాలిఫై అయినటువంటి వాళ్లకు మళ్ళీ స్కోర్ పెంచుకుందామని ట్రై చేస్తే చాలా కఠినమైనటువంటి పేపర్లు ఇచ్చారు టెట్లో. సో మరి అలాంటి వాళ్ళందరూ కూడా మరొకసారి టెట్ కావాలని చెప్పేసి మరి అసలే క్వాలిఫై కానటువంటి వాళ్ళు కూడా టెట్ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మరి టెట్ నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి అభ్యర్థులు కోరుతా ఉన్నారు. దీనిపైన మనకు ఒక 4-5 రోజుల్లో క్లారిటీ రానున్నది. నిజంగా టెట్ ఉంటుందా ఉండదా అనేటటువంటి విషయం పైన క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా చాలామంది మెజారిటీ అభ్యర్థులు టెట్ వేయాలని కోరుకుంటున్నారు. మాకు నియామక ఉత్తర్వులు ఇవ్వండి, ఎవరు అడుగుతున్నారు? ముఖ్యమంత్రికి బీటెక్ అండ్ బీఈడి అభ్యర్థుల వినతి చేశారనమాట. సో బీటెక్ బీఈడి చేసినటువంటి గురుకుల జాబ్కు ఎంపిక అవ్వగా తమ హాల్ టికెట్ నెంబర్లను విత్ హెల్డ్లో పెట్టారు. సో చాలామంది హాల్ టికెట్ నెంబర్లు అలా ఉన్నాయి, సో ఉంచారని చెప్పేసి ఉపాధ్యాయ అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేశారనమాట. సో సోమవారం మరి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో వీళ్ళందరూ కూడా మాట్లాడారు. మాకు ఖచ్చితంగా మేము బీటెక్ తర్వాత బీఈడి చేసిన వారు 97 మంది ఉన్నారని, తమపై మరి కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని, మరి మేము ప్రభుత్వ రూల్ ప్రకారమే బీఈడి చేసి టీజీటీలో పరీక్షలో మరి ఉత్తీర్ణత సాధించినట్లు వారు పేర్కొన్నారన్నమాట. సో మాకు న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళు కోరడం అయితే జరిగింది. నియామకాల్లో వెనక్కి తగ్గం, 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నియామకాలన్నీ చకచక జరుగుతున్నాయి. అది చాలా సంతోషకర వార్తనే, సంతోషకర విషయమే. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే నిరుద్యోగులు చాలా వరకు అయితే వీళ్ళు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఈ గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో, ఈ 30,000 ఏవైతే ఉన్నాయో ఇప్పుడు 30,000 వీళ్ళు కౌంట్ చేసుకుంటున్నారు. ఇక 1,70,000 భర్తీ చేస్తే సరిపోతుందన్న ధోరణిలో ప్రభుత్వం కనిపిస్తూ ఉంది. మరి ఇది అంతవరకు కరెక్టు.
మీరు జాబ్ క్యాలెండర్లో మరి క్లియర్గా మేనిఫెస్టోలో మెన్షన్ చేశారు, జాబ్ క్యాలెండర్ పెట్టారు, ఇన్ని లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు నియామక పత్రాలు అందజేసి ఇవి మేమే భర్తీ చేస్తాము, ఇక కేవలం మరి మిగిలినవి భర్తీ చేస్తే సరిపోతుంది అన్నట్టుగా మరి మాట్లాడుతున్నటువంటి తీరు మరియు నిరుద్యోగులు అన్నీ గమనిస్తూ ఉన్నారు, అన్నీ చూస్తూ ఉన్నారు. అది మరి ఎందుకంటే ఇంకొకటి DSCలో మనకు సిలబస్ కూడా తగ్గించలేదు, సిలబస్ అస్సలు తగ్గించలేదు, అది కూడా చూద్దాం. ఇక ప్రతిపక్షాలపైన మరి సీఎం రేవంత్ రెడ్డి సార్ చేసినటువంటి మరి వ్యాఖ్యలు ఇక్కడ చూడొచ్చు. కేసీఆర్ కేటీఆర్ కొలువులు ఊడినందుకే మీకు ఉద్యోగాలు వచ్చాయంటూ ఇక్కడ 119 నియోజకవర్గాల్లో మోడల్ గురుకులాలు కూడా తీసుకొస్తారంట. ఇక ఇంటర్లో 40% వచ్చిన ఎస్జిటికి అర్హులే అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దానికి తొలి రోజు ఇక్కడ చూడండి, ఆంధ్రజ్యోతిలో ఏమో తొలి రోజు 500 దరఖాస్తులు వచ్చాయంటూ ఇచ్చారు. జిల్లాల వారీగా రోస్టర్ పాయింట్ల ప్రకటన, టీచర్ పోస్టుల భర్తీకి విధి విధానాలు. సో రిజర్వేషన్ అభ్యర్థులకు ఇది శుభవార్త, ఏది 45% నుంచి 40% తగ్గించడం. ఎస్, రిజర్వేషన్ అభ్యర్థులకు ఇంటర్లో 40% వచ్చిన ఎస్జిటికి అర్హత. సో ఇక్కడ మీరు చూడొచ్చు పాత సిలబస్లోనే ఇక్కడ మనకు సిలబస్, ఎస్ పాత సిలబస్తోనే పరీక్షలు. సో నిజంగా అసలు బీఆర్ఎస్ గవర్నమెంట్ మరి సిలబస్ అప్పుడు పెంచారు. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ మనకు DSCకి సంబంధించి మాట్లాడితే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో కేవలం 10 మార్కులు. ఈ 10 మార్కులకు ఈ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ చదవడమే చాలా డెప్త్తో కూడినటువంటి సిలబస్ ఉంటుంది. దీంట్లోనే మనకు సైకాలజీ చేర్చారు, దీంట్లోనే మనకు ఫిలాసఫీ చేర్చారు. సో ఇందులో ఇప్పుడు మనం ఈ DSCలో పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ 10 మార్కులు చదువుతున్నటువంటి పేపరు మరి హాస్టల్ వార్డెన్లో is equal to అక్కడ 100 మార్కుల పేపర్ అండి. అక్కడ 100-150 మార్కుల పేపర్ ఉన్నటువంటి దానికి ఇక్కడ 10 మార్కులకు చదువుతున్నాయి. ఇక్కడ 10 మార్కులకు చదివే బదులు హాస్టల్ వార్డెన్ జాబ్ కొట్టవచ్చు ఇదే సిలబస్తోని, నిజంగా చెప్తున్నాను. సో ఎందుకు మరి అంత సిలబస్ ఉన్నప్పుడు దాన్ని తగ్గించవచ్చు కదా. మరి ఇంకొకటి, మరి ఇంత సిలబస్ ఉన్నప్పుడు మరి కనీసం మరి ప్రిపరేషన్కి తగిన సమయం కూడా ఇవ్వాలని చెప్పేసి నిరుద్యోగులు కోరుతూ ఉన్నారు. మరి మీరు ఒకవైపు చూస్తున్నట్లయితే జూన్లోనే పెడతాం ఎగ్జామ్స్ అని చెప్పేసి అంటున్నారు. ఇదంతా కాదు, మరి నిరుద్యోగులు అయితే ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా ప్రిపేర్ కావాలంటే కనుక తగినంత సమయం ఇవ్వాలని చెప్పేసి చాలామంది కోరుతూ ఉన్నారు. DSCకి తొలి రోజు 300 దరఖాస్తులు. సో ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క విధంగా ఇచ్చారు. సో చాలామంది అయితే దరఖాస్తు చేసుకుంటూనే ఉన్నారు. సో చూసి చేయండి, ఎలాంటి మిస్టేక్స్ చేయకండి. ఎడిట్ ఆప్షన్ ఇస్తున్నారు, నో ప్రాబ్లం, కానీ ఎందుకైనా మంచిది 1కి 2 సార్లు చూసి చేయండి. 119 చోట్ల మోడల్ గురుకులాలు తీసుకొస్తాం. నిరుద్యోగులు స్ఫూర్తి నింపేందుకు అట్టహాసంగా నియామక పత్రాలు, 30 నెలల్లో 30,000 మంది ఉద్యోగాలు.
మరి యువత ఆకాంక్ష నెరవేర్చుతున్నాం, టీచర్లపై సామాజిక బాధ్యత ఉంది అంటూ చెప్పడం జరిగింది. నిన్న ఎల్బీ స్టేడియం వేదికగా మరి నిన్న ఎవరికైతే నియామక పత్రాలు అందజేశారో సో ఆ సందర్భంగా ఈ వ్యాఖ్యలు మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో మనకు త్వరలో మరి అన్ని మోడల్ స్కూళ్ళు ఏర్పాటు చేస్తారంట. ఉద్యోగాల్లో ఉస్మానియా విద్యార్థుల ప్రభంజనం. నిజంగా ఒక్కొక్కరు ఒక ఉద్యోగం కాదు, 4-5 ఉద్యోగాలు కొట్టారు. సో హ్యాట్రిక్ జాబ్స్తో ఎనలేని మరి ఆనందోత్సవం. 1 నుంచి 3 ఉద్యోగాలతో సత్తా చాటిన విద్యార్థులు, కొలువుల సాధనతో సంబురాల్లో విద్యార్థులు. మొన్నటి లైబ్రరియన్స్ కానీ, తర్వాత పీడీ, నిన్నటి జేఎల్, డిఎల్, టీజీటీ ఫలితాల ప్రభంజనం. అన్న కూడా ఉస్మానియా యూనివర్సిటీలో మరి వాచ్మెన్ డ్యూటీ చేసుకుంటూ కూడా మరి చాలా చక్కగా ప్రభుత్వ ఉద్యోగాలు సాధించినటువంటి తీరు మీకు అందరికీ తెలిసిందే. ఇక ప్రభుత్వ కొలువుల్లో సైన్స్ కళాశాలల విద్యార్థులు 40 మందికి మరి ఉద్యోగాలు వచ్చాయన్నమాట. సో 21 మందికి జేఎల్, 19 మందికి కానిస్టేబుల్ కొలువులు. సైఫాబాద్ యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ సైన్స్లో విద్యాభ్యాసం చేసి 40 మంది మరి విద్యార్థులు ప్రభుత్వ కొలువులను సాధించారంటూ మరి వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నటువంటి మరి ప్రిన్సిపల్ లక్ష్మణ్ నాయక్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక డిఎడ్ అర్హులకే ఎస్జిటి పోస్టులు. మరి బీఈడి వాళ్ళకైతే ఈసారి అవకాశం లేదు, వాళ్ళ పోస్టులు వాళ్ళతోనే భర్తీ చేసేటటువంటి అవకాశం అయితే ఉంది. సో పరీక్ష కేంద్రాలు మీరు చూడొచ్చు. ఆల్రెడీ వయో పరిమితి గురించి కూడా మీకు అందరికీ తెలిసిందే. నియామక విధానం కూడా ఇదంతా ఇచ్చారనమాట. సో ఇన్ఫర్మేషన్ బులెటిన్ రిలీజ్ చేశారు కాబట్టి మరి ఇప్పుడు ఆ మ్యాటర్కి సంబంధించి మనకు ఈరోజు వార్తాపత్రికల్లో ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక బీసీ స్టడీ సర్కిల్లో మరి ఆ ఆధ్వర్యంలో, బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో ఉచిత గ్రూప్ 1 శిక్షణ. సో చాలామంది అభ్యర్థులు గ్రూప్ 1 శిక్షణ తీసుకోవాలనుకుంటే కనుక బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో 8 నుంచి మరి గ్రూప్ 1 ఉచిత శిక్షణను ప్రారంభిస్తున్నట్లు వాళ్ళు director BC study circle director D Srinivasa Reddy తెలిపారనమాట. So ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు మరి ఈ నెల 7లోగా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి వివరాల కోసం ఇక్కడ నెంబర్ ఇచ్చారు. 04024071178 అనేటటువంటి నెంబర్ల పైన మీరు సంప్రదించినట్లయితే మీకు ఉచిత శిక్షణ అందించేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. దయచేసి వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much.